నశించాలి మూఢనమ్మకాలు. నశించాలి, నశించాలి. నశించాలి అర్థం లేని ఆచారాలు. నశించాలి, నశించాలి. మాకొద్దు కులమతాలు. మాకొద్దు, మాకొద్దు. మాకొద్దు కులమతాలు. మాకొద్దు, మాకొద్దు. మాకొద్దు మూఢనమ్మకాలు. మాకొద్దు, మాకొద్దు. దేవుడు దయ్యము లేనే లేవు. మంత్రాలు తంత్రాలు లేనే లేవు. నమ్మొద్దు మూఢనమ్మకాలని. నమ్మొద్దు, నమ్మొద్దు. ఎంఎన్ఎస్ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. ఎంఎన్ఎస్ జిందాబాద్. వర్ధిల్లాలి బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మిత్రులారా, ఈరోజు ఏప్రిల్ 5వ తేదీ శుక్రవారం 2024 మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వనపర్తి జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ ఈరోజు తన జీవితంలోకి తన జీవిత భాగస్వామిని స్వాగతించారు. అమ్మ నాన్న బంధువుల బలవంతం మేరకు ఆ స్థానిక బీసీ పూజారి చేతుల మీదుగా వివాహం జరిగింది. అనంతరము నా దారి ఈ దారి అని చెప్పి, బాబాసాహెబు పెరియారు పూలే దంపతుల దారి అని చెప్పి తన జీవితంలోకి వచ్చినటువంటి తన భార్యని మొదటిసారిగా తన జంట ప్రయాణాన్ని మహనీయుని వద్దకు తీసుకొచ్చారు. మరి నూతన జంట బాబాసాహెబ్ అంబేద్కర్కి చిరునవ్వుతో ఈ పూలమాల అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం. వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి దండల పెళ్లిళ్ళు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై ఇన్సాన్.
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 జై ఇన్సాన్.
దేవుడు దయ్యము మంత్రాలు తంత్రాలు
లేనే లేవు. లేనే లేవు.